టాలీవుడ్ స్టార్ హీరోయిన్ల చూపు పెళ్లి వైపు మల్లుతుంది. వరుసగా ఒకరి తర్వాత ఒకరు తమకు నచ్చిన వారితో మూడు ముళ్ళు వేయించుకుంటూ ఓ ఇంటి వాళ్ళు అవుతున్నారు. ఇటీవలే రకుల్ ప్రీత్ సింగ్ జాకీ భగ్నాని పెళ్లి చేసుకోగా హీరో కిరణ్ అబ్బవరం రహస్య గోరఖ్లు నిశ్చితార్థం చేసుకున్నారు. కృతి కర్బందా కూడా తన ప్రియుడితో మూడు ముళ్ళు వేయించుకోనుంది. తాజాగా మరో టాలీవుడ్ హీరోయిన్ పెళ్లి ముచ్చట్లు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. జుమ్మంది నాదం సినిమాతో తెలుగు సినీ రంగంలో అడుగుపెట్టిన taapsee pannu టాలీవుడ్కు ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. తెలుగుతో పాటు తమిళ్లో సినిమాలు చేసే తాప్సీ ఆ తర్వాత బాలీవుడ్కు చెక్కేసింది. ప్రజెంట్ అక్కడే సినిమాలు చేస్తూ ఫుల్ క్రేజ్ సంపాదించుకుంటుంది. అందం, అభినయంతో స్టార్ హీరోయిన్గా మారిన ఈ ముద్దుగుమ్మ తాజాగా పెళ్లి చేసుకున్నట్టు తెలుస్తోంది. ఆమె తన ప్రియుణ్ణి సీక్రెట్గా పెళ్లి చేసుకున్నట్టు వార్తలు బయటకొచ్చాయి. అలాగే వీరి పెళ్లి వేడుకల్లో పలువురు దిగిన ఫోటోలు నెట్టింట్లో వైరల్గా మారాయి. డెన్మార్క్ బ్యాడ్మింటన్ ప్లేయర్ మథియాస్ బోతోతో హీరోయిన్ taapsee pannu ప్రేమలో ఉంది. దాదాపు పది సంవత్సరాల నుంచి వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారు. అయితే టాలీవుడ్ నుండి బాలీవుడ్కు వెళ్లిన తొలినాళ్లలోనే ఈమెకు మథియాస్తో స్నేహం ఏర్పడినట్టు సమాచారం. ఆ స్నేహమే కొంతకాలానికి ప్రేమగా, ఇప్పుడు ఆ ప్రేమ పెళ్లిపీటల వరకు తీసుకెళ్లినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా మార్చి ఇరవైన వీరిద్దరి ప్రీ వెడ్డింగ్ వేడుకలు ప్రారంభం కాగా ఇరవై మూడున పెళ్లి జరిగినట్టు కూడా వార్తలు బయటకొచ్చాయి. అయితే ఉదయ్పూర్లో అతి తక్కువ మంది స్నేహితులు, కుటుంబ సభ్యుల మధ్య వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగినట్టు అర్థమవుతుంది. డెన్మార్క్ బ్యాడ్మింటన్ ప్లేయర్ మథియాస్ బోతోతో తాప్సీ రిలేషన్షిప్లో ఉన్నారని కొన్నాళ్లుగా వార్తలు చక్కర్లు కొట్టాయి. అయితే మథియాస్ తాప్సీ వివాహం చేసుకున్నట్టు గతంలో కూడా వార్తలు చక్కర్లు కొట్టాయి. కానీ ఆ వార్తలను తాప్సీ ఖండించారు. ముఖ్యంగా పలువురు బాలీవుడ్ నటీనటులు కూడా వీరి పెళ్లికి వెళ్ళినట్టు అక్కడ దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో తాప్సీ పెళ్లి మాట నిజమేనంటూ ప్రచారం సాగుతుంది. తాప్సీ మెయిన్ లీడ్గా నటించిన సినిమాలతో అసోసియేట్ అయిన కనికా ధిల్లాన్తో పాటు కొందరు బాలీవుడ్ నటీనటులు తాము ఓ పెళ్లి వేడుకలో పాల్గొంటున్నామన్నట్టుగా సోషల్ మీడియాలో చిన్న హింట్ ఇచ్చారు. పెళ్లికి తాప్సీ స్నేహితురాళ్లు పావెల్ గులాటీ, కనికా ధిల్లాన్తో పాటు దర్శక నిర్మాత అనురాగ్ కశ్యప్ కూడా హాజరైనట్టు తెలుస్తోంది. కనికా ధిల్లాన్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో కొన్ని ఫోటోలు షేర్ చేసింది. వీటికి నా ఫ్రెండ్ పెళ్లిలో అనే క్యాప్షన్ను కూడా జోడించింది. దాంతో ఆమె తాప్సీ పెళ్లికే హాజరైందంటూ సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం జరుగుతుంది. అయితే ఈ వార్తల్లో నిజమేంతో తెలియాలంటే అధికారికంగా ప్రకటన రావాల్సిందేనని అభిమానులు అనుకుంటున్నారు. మరి తాప్సీ మథియాస్ పెళ్లి జరిగిందా అనే విషయంపై ఆ ఇద్దరే క్లారిటీ ఇవ్వాలి.